Hi friends, this is Rajinikanth from M R K vibe channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇంటిదొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడు. ఈ సామెత మనకు ఇండియాకు అచ్చుగుద్దినట్లు సరిపోతుంది. గత కొన్ని రోజుల క్రితం పెహల్గాం ఘటనలో అసువులు బాసి మనందరికీ కన్నీళ్లను బాధను మిగిల్చిన పెద్ద అతిపెద్ద సంఘటన. ఆ సంఘటన నుంచి మనం తేరుకోవడానికి పాకిస్తాన్పై సర్జికల్ స్ట్రైక్ చేసి ఆపరేషన్ సింధూర్ ద్వారా వాళ్ళకి నాలుగు రోజుల్లో నరకం చూపించాము. అంటే వాళ్ళ ఎయిర్ బేస్లపై అటాక్ చేసి వాళ్ళ వైమానిక దాడులను మనం సమర్థంగా తిప్పికొట్టి మనము టెక్నికల్గా చాలా ముందున్నాం పాకిస్తాన్, కానీ మనం నిరూపించుకోగలిగాం. కానీ మనం ఇంత స విజయవంతం చేసి ఇంత సంతోషంలో కూడా మనకు కొన్ని బాధను కలిగించే సన్నివేశాలు మనకి గత కొన్ని రోజులుగా బయట ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. అందులో ఒకటి మన ఇంటి దొంగ నెంబర్ వన్ జ్యోతి మల్హోత్రా, ఈమె ఫేమస్ యూట్యూబర్. ఈమె చేసింది ఏంటంటే, అంటే యూట్యూబ్ ద్వారా పరిచయమై మెల్లమెల్లగా ఫేమస్ అయిన తర్వాత అంటే పక్కదారి పట్టడం అన్నట్టు. వీళ్ళు అంటే బేసికల్గా లేడీస్ ఏం చేస్తారంటే కొన్ని బలహీన సంబంధాలకి లొంగి పెద్ద పెద్ద దుశ్చర్యలకు కూడా పాల్పడతారు. మనము చూస్తున్నాము, గత మన చాలా విషయాలలో మనం చూస్తుంటాము. ప్రియుడి కోసము పిల్లల్ని చంపడం, ప్రియుడి కోసము భర్తను చంపడం. ఈమె ప్రియుడి కోసం ఏకంగా ఇండియానే బలివ్వడానికి సిద్ధపడింది మన జ్యోతి మల్హోత్రా. అంటే వీళ్ళు ఎంత స్థాయికి దిగజారుతారంటే డబ్బు కోసం, ప్రియుడి కోసము అంటే ఇండియాను కూడా పణంగా పెడతారు అన్నట్టు. అంటే కన్న భూమిని, కన్న తల్లిదండ్రులని మోసం చేసి ఇలాంటి భారీ దుశ్చర్యలకు వీళ్ళు పూనుకుంటారు. అంటే మనం చూసాము జ్యోతి మల్హోత్రా అంటే వీళ్ళు పాకిస్తాన్ది కూడా ఎలా ఉంటుందంటే పాము పగబడ్డట్లు పగబట్టినట్లు, అలాగే పాలోడు పగబట్టినట్లు పాకిస్తాను ఇండియాపై పగబట్టింది. ఈ పగ ఎట్లుంటుందంటే ఎప్పుడు వానికి అదే పని, ఎప్పుడు ఇండియాపై వానికి వేరే మనం ఎట్లా బతుకుదాం, ఎట్లా తిందాము, ఎట్లా బాగుపడదాం అని ఏముండదు. మన పరిస్థితి ఏంది, మనం ఎందుకు ఎట్లా ముందుకెళ్దామని అలాంటిది ఏమి ఆలోచన లేదు. ఎంతసేపు ఇండియాని ఎట్లా పడగొట్టాలి, ఇండియాని ఎట్లా మనము కక్ష సాధించాలి, ఇండియాపై ఎట్లా దాడులు చేయాలి, ఉగ్రవాదుల దాడులు చేయాలి, ఇండియాని ఎట్లా నాశనం చేయాలి, వాళ్ళకి ఎంతసేపు ఇదే లోకం, వేరే లోకం ఏముండదు. వాళ్ళకు ఏంటంటే మతము ఇది ఇదో పిచ్చిగా, ఇండియా అనేది పిచ్చి.
ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు ఏం దొరికినా సందు దొరికితే ఉగ్రవాదులను తయారు చేస్తారు. అలాగే ఈ ఉగ్రవాదులకు ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా మన భారతదేశంలోని ఇంటి దొంగలని వీళ్ళు స్లీపర్ సెల్స్గా ఉపయోగించి మనకు వెన్నుపోటు పొడుస్తారు అన్నట్టు. ఇప్పుడు మనం బయట శత్రువుతోటి ఎంతైనా పోరాడొచ్చు, మనం ఎంతైనా తెగి యుద్ధం చేయొచ్చు. కానీ ఇంటి దొంగలతోటి కష్టం. ఎందుకంటే మనం గుర్తించలేము, మన ఇంట్లో వాడే మనకు వెన్నుపోటు పొడుస్తున్నాడని మనకు వెన్నుపోటు పొడిచేదాకా తెలియదు అన్నట్టు. సేమ్ అలాగే ఈ జ్యోతి మల్హోత్రాది మనకు అలాగే తెలిసింది అన్నట్టు. అంటే ఆమె అంతకుముందుకే పెహల్గాంలో తిరిగి, బైసరన్ వ్యాలీలో తిరిగి వీడియోలు చేసి, అలాగే మన సికింద్రాబాదు వందే మాతరం ప్రారంభోత్సవంలో వచ్చి, అంటే అన్నీ మనకు సంబంధించిన కీలక విషయాలు వీడియోల ద్వారా వాళ్ళకి అన్నీ అంద చేరవేసి ఒక స్పై లాగా పనిచేసింది అన్నట్టు. అలాగే మన తెలుగు రాష్ట్రాలకు వచ్చేస్తే భయ్యా సన్నీ యాదవ్, ఇతను మంచి ట్రావెల్ యూట్యూబరు, బైక్ రైడరు. అంటే నాకు అంటే నాకు ఒక సోషల్ మీడియాలో ఫేస్బుక్, అలాగే ఇది వాట్సాప్ తప్పితే వేరే మాధ్యమాలు నాకు అంతలా తెలియదు. అంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అప్పుడు నేను ఈ యూట్యూబ్ అనేది నేను ఎప్పుడో రేర్గా, అసలు మనకు అప్పుడు ఏంటంటే డేటా ఉండకపోవడము, వైఫై ఫెసిలిటీస్ లేకపోవడం ద్వారా యూట్యూబ్ అనేది చాలా రేర్గా యూజ్ చేసేవాళ్ళం. అలాంటి సందర్భంలో మా ఇంట్లో అల్లుళ్ళు వాళ్ళు చూస్తున్నారు, టెన్త్ ఇంటర్ చదివే పిల్లలు భయ్యా సన్నీ యాదవ్ వీడియోలు చూస్తున్నారు. అంటే నేను ఫస్ట్ యూట్యూబ్లో ఒక ట్రావెల్ యూట్యూబర్ చూడడము అదే మొదటిసారి. చూసే ఓకే భలే ఉన్నాడే, బాగా చేస్తున్నాడు వీడియోస్, హిమాలయాలు ఇవన్నీ బాగా కవర్ చేసుకుంటూ బాగా చేశాడు. అంటే ఒక తెలుగు రాష్ట్రాల్లో ఒక యూట్యూబరు అంటే ఒక పేరు పేరు అంటే యూట్యూబర్గా పేరు తెచ్చుకున్నది భయ్యా సన్నీ యాదవ్. అంత అంటే ఆ సమయంలో అంత పేరు తెచ్చుకొని కూడా ఇతను ఏంటంటే మెల్లమెల్లగా ఈ డబ్బు అనే ఏంటో మత్తెక్కి, అంటే ఒక్కసారి డబ్బు అనే విలాసాలకు మనం అలవాటు పడితే అది మనిషిని ఎంత పతన స్థాయికి చేరాల్సిందో మనం భయ్యా సన్నీ యాదవ్లో విషయంలో మనం గమనించవచ్చు. అంటే ఇప్పుడు ఒక మనము ఒక స్టేజీ, మనం డబ్బు పేరు అనేది ఒక స్టేజ్ వరకు మనం కాపాడుకోగలం. ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళిన తర్వాత దాన్ని నిలుపుకోవడం చాలా కష్టం. అది భయ్యా సన్నీ యాదవ్లో మనం చూస్తున్నాం. ఏంటంటే ఒకసారి డబ్బుకు ఇతను విలాసాలకు అలవాటు పడి ఇక డబ్బు కోసం ఏదో ఎంతకైనా దిగజారే పరిస్థితికి ఇతను దిగజారాడు. సరే బెట్టింగ్లు, సరే తెలుసో తెలియకో స్టార్టింగ్లో చేసావు, మెల్లిమెల్లిగా దాన్ని చిన్న స్థాయి నుంచి భారీ స్థాయిలో వెదజల్లి ఒక డాన్ స్థాయిలో నువ్వు బెట్టింగ్లు నడిపించావు.
సరే, నా అన్వేషణ గారు బయటకు తీసి ఒక యుద్ధం ప్రకటించి నలభై ఐదు రోజుల తర్వాత అన్ని వీడియోల ద్వారా జనాలకు అవేర్నెస్ క్రియేట్ చేయడం ద్వారా మీలాంటి వాళ్ళు బెట్టింగ్ యాప్లు చేయడానికి భయపడి ఈ బెట్టింగ్ మార్గాలన్నీ మూసుకుపోయాయి. అయితే ఈ బెట్టింగ్ మార్గాలు మూసుకుపోయిన తర్వాత అంటే ఇతను నేను చూశానంటే ఇప్పుడు పాకిస్తాన్ వెళ్ళి మనము క్లియర్గా గమనించవచ్చు. నువ్వు యాక్చువల్గా పాకిస్తాన్ వెళ్ళడమే తప్పు. పాకిస్తాన్కి వెళ్ళి ఆ కంట్రీని మనం ఎక్స్పోజ్ చేసి ఏం సాధిస్తారండి ఎక్స్పోజ్ చేసి? అంటే పాకిస్తాన్ వాళ్ళు మంచోళ్ళు, పోయి పెళ్లి చేసుకోండి, పిల్లలు కానండి. ఇప్పుడు జరుగుతున్నది అదే కదండి. మీలాంటి వాళ్ళ వల్ల పోయి ఇక్కడ అమ్మాయిలు పాకిస్తాన్ వాళ్ళని పెళ్లి చేసుకొని ఇక్కడ పిల్లలు కానీ ఇక్కడ రేషన్ తిని ఇక్కడ ఇక్కడ బతుకుతున్నారు. అంటే ఇక్కడ విలాసాలు అనుభవిస్తున్నారు. పెళ్ళిళ్ళేమో పాకిస్తాన్ వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారండి ఈ పాకిస్తాన్ టూర్ల ద్వారా? వెళ్ళి ఈయన ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు నేను పాకిస్తాన్కి నేను ఇప్పుడు ఇప్పుడు ఉన్న అంటే యుద్ధ పరిస్థితుల్లో నీకు పాకిస్తాన్కి వెళ్ళడం అంత షో చేయడం అంత అవసరమా మీకు? అరే ఈడ చచ్చిపోయి శోకసంద్రంలో మునుగుతున్న కుటుంబాలకి మీ పాకిస్తాన్ వెళ్ళి ఏం చెప్పదలుచుకున్నారండి? పాకిస్తాన్ వాళ్ళు మంచివాళ్ళు, వాళ్ళు మళ్ళీ ఉగ్రవాద దాడులు చేస్తారు తప్పితే వాళ్ళు డైరెక్ట్ ఏం చేయరు, ఇంటికి వస్తే బిర్యానీ తినిపిస్తారు, ఇట్లాంటివి అండి మీరు చూపించేది. ఇతను ఎంత స్థాయికి దిగజారాడంటే జకీర్ నాయక్ వాడిని మనము మన ఇండియా నుంచి వెళ్ళగొట్టాము. ఆడు పెద్ద మత పిచ్చి నా కొడుకని, మత కార్యకలాపాలకి సంబంధించి ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధించి అది చేస్తున్నాడని మనం హిట్ లిస్ట్లో పెట్టి అతన్ని మనం బా బాయ్కాట్ చేస్తే నువ్వు అతనితో వెళ్ళి మీటింగ్లు ప్రోగ్రాంలు ఏందండి నీకు? అంటే ఎంత కండకవరం అండి మీకు? అంటే దేశం అంటే ఒక భయం బాధ్యత అనేది లేకుండా వెళ్ళి పాకిస్తాన్కి వెళ్ళి జకీర్ నాయక్తో వీడియోలు, అక్కడ వీళ్ళకి ఇంకా వెళ్ళేటప్పుడు ఏమంటాడు, నాకు మా ఫ్రెండ్ ఉందంటే, ఫ్రెండ్ అంటే జ్యోతి మల్హోత్రానా మీకు ఫ్రెండ్? మా ఫ్రెండ్ మాకు అన్నీ అపాయింట్మెంట్స్ ఇప్పిస్తుంది, పాకిస్తాన్లో మాకు రాచమర్యాదలు చేస్తుంది, మా ఫ్రెండ్కి ఎలాగో రాచమర్యాదలు దక్కినాయో నాకు కూడా అట్లే రాచమర్యాదలు చేస్తారు. మీరు ఏమి యువతకి ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారండి? అంటే డబ్బు సంపాదించుకొని విలాసాలు చేసి వికృత చర్యలు చేయాలని మీరు ఈ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్గా ప్రపంచానికి తెలియజేయాలనుకున్నారా? నేను చెప్పేది ఏంటంటే మీ వల్ల ఒక మంచి జరగకపోయినా సరే చెడు జరగకుండా చూసుకోవడం మన బాధ్యత. నీకు వీలైనైతే వీలైతే చేతనైతే ఒక మంచి చెయ్యి, లేదు నీ వల్ల కాకపోతే అట్లీస్ట్ చెడు జరగకుండా నీ ద్వారా ఎంతో కొంత చెడు జరగకుండా నువ్వు దూరం ఉండేటట్టు చూసుకోవాలి. అంతేగాని ఇలాంటి అడ్డమైన వీడియోలు చేసి అడ్డమైన కార్యకలాపాలకు పాల్పడి ఇప్పుడు మీ పరిస్థితి ఎంత కాడికి వచ్చిందండి? ఎప్పుడైనా మనము అన్యాయాలు అక్రమాలు చేస్తే అది ఎక్కువ రోజులు నిలవదండి. ఇలాంటి ఇప్పుడు ఎన్వై ఎన్ఐఏ స్థాయి ఎన్ఐఏ అరెస్ట్ చేసే స్థాయికి మీరు వెళ్ళారంటే మీ వికృత చర్యలు రోజు రోజుకు దిగజారాయి అన్నట్టు, అంటే మీ పాపాలు పం పండుతున్నాయి ఒక్కొక్కటి. అంత దరిద్రపు స్థితికి ఎందుకు దిగజారుతారండి? ఇంత సంపాదించుకున్నారు, ఇంత పేరు సంపాదించుకున్నారు అంటే మాకు కూడా మంచి గర్వకారణంగా ఉండే, తెలంగాణ బిడ్డ ఇన్ని దేశాలు తిరిగి ఇంత అది చేస్తున్నాడని మనం గొప్పగా చెప్పుకునేవాళ్ళం. కానీ మీరు తెలంగాణ పరువుని గంగలో కలిపి ఇలాంటి చిల్లర పనులకి పాల్పడితే నేను ఈ వీడియో ద్వారా తెలియజేసుకునేది ఏంటంటే, డబ్బు మనుషుల్ని ఎంత స్థాయికైనా దిగజారుతుంది. ఇకనైనా మీరు ఈ డబ్బు యా వదిలిపెట్టి మీకు మీ వల్ల వీలైతే మంచి చేయండి, మీకు చేత కాకపోతే సైలెంట్గా ఉండండి. కానీ చెడు జరిగే పనులు మాత్రం మీరు ముఖ్యంగా యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లకి నేను మనవి చేస్తున్నాను. ఇందులో ఎన్ఐఏ కూడా నిజానిజాలను నిగ్గుతేల్చి త్వరగా బయ్యా సన్నీ యాదవ్ ఒక మనకు జీవితం ఒక గుణపాఠం కావాలని కోరుకుంటూ ఈ వీడియోను నేను ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.